పంపిణీపై జగన్ శివరాజకీయం చేస్తున్నారని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆరోపించారు. టీడీపీపై వైసీపీ నేతలు నిందలు వేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అవ్వాతాతలు ఉసురు జగన్ కి ఖచ్చితంగా తగులుతుందన్నారు. వాలంటీర్లకు తాము వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. జగన్ ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం లేదని ఎద్దేవా చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. chandrababu సీఎం అవుతారని, రాష్ట్రానికి పూర్వ వైభవం వస్తుందని చెప్పారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 పెన్షన్ ఇంటింటికి వెళ్లి ఇస్తామని గంటా శ్రీనివాసరావు తెలిపారు.
ఎన్ని యాత్రలు చేసినా, ఎన్ని సిద్ధాలన్నా, ఎన్ని గిమ్మిక్స్ చేసినా ఈ ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. రేపు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది. 160 పైగా సీట్లతోటి ఈ కూటమి విజయం సాధించబోతుందని చెప్పని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఎలక్షన్లో గెలవటం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఓ పక్క దొంగ ఓట్లు, ఆయన ఎన్ని